హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మనం చూడబోయేది విజయవాడ అండి. ఇది ప్రకాశం బ్యారేజ్. అది విజయకీలాద్రి, ఇదేమో ఇంద్రకీలాద్రి అండి. మధ్యలో ఆ కొండ మధ్యలో ప్రకాశం బ్యారేజ్ మనకి కనిపించేది. ఇదంతా ప్రకాశం బ్యారేజేనండి. ఆ సైడ్ నీళ్ళు ఉన్నాయి, ఈ సైడ్ నీళ్ళు లేవు, లాక్లేసి ఉన్నాయి. చక్కగా బండి కూడా ఎవరో పార్క్ చేసుకున్నారు. అదిగోండి ప్రకాశం బ్యారేజ్ బోర్డు కనపడతా ఉంది కదా. నైట్ టైం అట్లా ఉంటుందండి ప్రకాశం బ్యారేజ్ దగ్గర. ఇవన్నీ ఘాట్లు, స్నాన ఘాట్లు. ఇది కొత్తగా కట్టిన ఫ్లైఓవరు. అదిగోండి కొత్తగా కట్టిన ఫ్లైఓవరు పైన కనపడుతుంది కదా. అమ్మవారి గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి మనం నడక మార్గంగా వెళ్ళొచ్చు. అటువైపు పక్కనే మనకి బండ్లు వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మెట్ల దారిలో మనకి కనిపించేటువంటివి. అదిగోండి మెట్ల దారి, తర్వాత ఏమో కొంచెం నడకదారి. మెట్లు ఎక్కువ లేవులేండి, నడకదారి ఈజీగానే ఎక్కేయచ్చు. ఆ స్నానఘాట్లో మనం స్నానం చేసి అట్లా నడకదారి గుండా మనం వెళ్ళొచ్చు. ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయండి. అలా మనం బండ్ల మీద వెళ్ళినా పార్కింగ్ కానీ ఏమి ఇబ్బంది లేదు. నడుచుకుంటా వెళ్ళాము ఆ రోజు. అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉందండి తాగటానికి. ఇక్కడ అమ్మవారి చీరలు అమ్ముతూ ఉన్నారు. ఇదిగోండి ఓం అనే సింబల్ మనం ఎక్కడి నుంచి చూసినా కొండ మీద నుంచి కాకుండా మనం బయట నుంచి చూసినా బాగా కనపడిద్ది ఈ ఓం అనే సింబల్.
అమ్మవారి చీరలు వేలం పాట పెడతారు కదా, ఉచిత దర్శనానికి వెళ్ళటానికి దారి. మనం ఉచిత దర్శనం గుండా ఎంటర్ అయ్యగానే మనకి గణపతి కనిపిస్తూ ఉంటారు, వినాయక స్వామి వారు. అమ్మవారి గుడి అండి. మేము ద అది గోల్డ్ కలర్లో కనిపించేది అమ్మవారి గోపురం. ఆ వెనకాల నుంచి మనం వెళ్తామండి. అమ్మవారు అట్లా ఉంటారు. ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారు, స్వామివారు మల్లేశ్వర స్వామివారు. ఆ గుడి కన్స్ట్రక్షన్లో ఉందండి. ఈ అమ్మవారి గుడిలోనే ఈ స్వామివారిని కూడా ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. మేము దర్శనం అయిపోయింది, ఇటు వచ్చేసేసాం. అమ్మవారి గుడి ముందు అట్లా ఫోటోలు దిగటానికి ఉంటే దిగాము. మేము సంక్రాంతి పండుగ రోజు వెళ్ళామండి. దర్శనం బాగా జరిగింది. అన్నదానం కూడా ఉంటుంది. ఏడంతస్తుల మేడకాడ నుంచి మనకి ఇంకొక రూట్ కూడా ఉంటుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది అటువైపు. ఇది ఇంకొక గోపురం. ఈ గుడి అటు నుంచి మనం బయటకు వస్తాము. ఇటు నుంచి మళ్ళీ అక్కడ లిఫ్ట్ దగ్గర నుంచి మళ్ళీ మనం ఎంటర్ అవ్వచ్చు. అదిగోండి అన్నప్రసాదానికి దారి, మెట్లు దిగి మనం వెళ్ళొచ్చు. అట్లా అన్నదానం కూడా బాగా చేశారండి. ఇదిగోండి లిఫ్ట్ మార్గం. ఇది ఏడంతస్తుల మేడ. ఇటు నుంచి మనం పైకి వెళ్ళొచ్చు. అందరూ వెళ్ళండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you for watching అండి. ఇవి అక్కన్న మాదన్న గుహలు. మనం బయటికి ఏడంతస్తుల మేడకాడ నుంచి వస్తాం కదా, అక్కడ వచ్చేటప్పుడు అవి ఉన్నాయండి అక్కన్న మాదన్న గుహలు. Please subscribe to Sri Mokshi Tours అండి. మా వీడియోస్ అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Comments చేయండి.
అది గుడి బయటకి ఎంట్రన్స్ ప్లస్ బయటికి వెళ్ళటానికి దారి. ఇక్కడే అమ్మవారిది అప్పుడు దసరా అప్పుడు హంసవాహన సేవ చేయటానికి అప్పుడు అమ్మవారిని కిందకి తీసుకొని వచ్చి ఊరేగించారండి అక్కడ. ఇదిగోండి మేము ఇట్లా వస్తూ ఉన్నాం. Thank you for watching అండి. బాయ్.